N M digital C E O Gandhi Sivanagaraju గారు వచ్చారు, అందరూ గమనించాలి.
లైవ్ వీడియోలు బాగా తీస్తున్నాడు కదా మళ్ళా ఈడ.
ఏం మిగిలేదు, రేపేం మిగల్చవు మీరు. ఇది షార్ట్.
చక్కటి బౌల్ అక్కడ ఆరెంజ్ సాయి గారు లెగ్ వికెట్. దినేష్ గారు back to the pavilion. Wow,
Incoming voice call.
is the once upon a good Glory King, dangerous batsman into the ground. Oh, oh, ఇక్కడ మంచి వికెట్ టేకింగ్ ఆరెంజ్ సాయి గారి నుంచి. చూడాలి, గ్లోరీ కింగ్ గారు into the ground, dangerous batsman.
అరే చక్రి కుర్చీ ఒకటి ఇక్కడ.
మంచి బీజిఎం ఇచ్చారు కావేటి గ్లోరీ గారికి. చూద్దాం ఏం జరుగుతుందో.
చక్కటి డిఫెన్స్ గ్లోరీ కింగ్ గారి నుంచి. తెలుసు మనకి ఎంత డేంజర్ బ్యాట్స్మెన్ గ్లోరీ కింగ్ గారు. అగైన్ చక్కటి బ్యాటింగ్ చిన్న గారి నుంచి. అక్కడ మంచి ఫీల్డింగ్ రైల్వే రమేష్ గారు. అక్కడ చక్కటి డిఫెన్స్ చూడాలి. అక్కడ run out miss,
Direct hit out.
not out. Direct hit అంటే ఏమన్నా ఉపయోగం ఉండేదేమో. ఇక్కడ కీపర్కి వేయడం వల్ల లేట్ అయింది. చిన్న గారు చక్రాలు కట్టుకొని మరీ పరిగెత్తేశారు.
ఆదిత్య గారు బెంగళూరు నుంచి వచ్చేటప్పటికి ఉపయోగం లేకుండా పోయింది, కూర్చోవాలి. మిస్ఫీల్డ్ కీపర్ నుంచి ఓ అగైన్ ఓవర్ త్రో. మంచి బ్యాకప్ శ్రావణ్ గారి నుంచి. ఎన్నో మ్యాచ్ల తర్వాత ఇప్పుడే శ్రావణ్ గారి దగ్గరికి బాల్ వెళ్ళింది.
Good backup by R P Sai గారు. ఓవర్ని చక్కటి వికెట్తో స్టార్ట్ చేశారండి సాయి గారు.
Again misfield from keeper.
Venu గారు గుడ్ రన్నింగ్ అండి, గుడ్ రన్నింగ్ బై వేణు గారు.
అక్కడ అచ్యుత వేణు గారు చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు. నిన్నటి మ్యాచ్ లో కూడా మంచి ఇంపాక్ట్, ఇవాళ కూడా. ఇప్పుడే మణిమావయ్య గారు పొగిడారు అచ్యుత వేణు గారిని.
పది ఓవర్లు ముగిసే సమయానికి డెబ్బై మూడు పరుగులు నాలుగు వికెట్ల నష్టానికి. Ten overs completed, seventy three runs, loss of four wickets.
సైనీరా.
It's a wide ball.